తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే కీలక రాజకీయ నేతకు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు కె కేశవరావు కుటుంబ సభ్యులకు స్థలం క్రమబద్ధీకరణపై హైకోర్టులో ప్రజా ప్రయోజన వాజ్యం దాఖలైంది. తక్కువ ధరకు బంజారా హిల్స్లోని ఎన్బిటి నగర్లో ఉన్న భూమిని జీవో యాభై ఆరు ద్వారా కేటాయించారని రఘువీర్ రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. రెవెన్యూ అధికారులతో పాటు గద్వాల విజయలక్ష్మి, డిపిఏ జీపీఏ హోల్డర్ కవితను కూడా ప్రతివాదులుగా చేర్చారు. స్థలం కేటాయిస్తూ జారీ చేసిన జీవోను రద్దు చేయాలని కోరారు. ఈ పిటిషన్పై సీజే ధర్మాసనం బుధవారం విచారణ చేపట్టింది. కౌంటర్ దాఖలు చేయడానికి ప్రతివాదుల తరపు న్యాయవాదులు సమయం కోరటంతో తదుపరి విచారణను high court వచ్చే నెల ఇరవై ఏడుకు వాయిదా వేసింది. అంటే ఫిబ్రవరి ఏడుకు వాయిదా వేసింది. అంటే మొత్తంగా చూసుకుంటే మనకి కేక్ అంటే చాలా ఫేమస్, అందరికీ తెలిసిందే, రాజకీయ నేత. సో ఆయనకు ఆయన కుటుంబ సభ్యులకు స్థలం అయితే క్రమబద్ధీకరణకు సంబంధించి high court అంటే క్రమబద్ధీకరించారనమాట. ప్రభుత్వం నూట యాభై ఆరు జీవో ద్వారా కేటాయించడం అయితే జరిగింది. దానికి వ్యతిరేకంగా రఘువీరారెడ్డి అని ఆయన అయితే పిటిషన్ దాఖలు చేశారు హైకోర్టులోను. సో ఈ విధంగా నాయకులకు సంబంధించి కేటాయించిన స్థలాలు తక్కువకైతే కేటాయిస్తున్నారని, ప్రజలకైతే అలా ఇస్తారా అని చెప్పేసి వీరైతే ప్రభుత్వం వ్యతిరేకంగా అయితే కోర్టులో పిటిషన్ వేసినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.